నుండి వచ్చిన తర్వాత మేమైతే ఫస్ట్ టైం వెళ్తున్నాం అనమాట పుణ్యక్షేత్రానికి. ఓ చాలా రోజులు అయిపోయింది ఇక్కడికి వచ్చేసి. చాలా రోజుల తర్వాత శ్రీశైలం అయితే వచ్చాను. మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ టైం వచ్చాను. చూడాలి ఎలా ఉందో శ్రీశైలం. నాకైతే మొదటిసారి వచ్చినట్టే ఉంది. ఎప్పుడో నా చిన్నతనం వచ్చాను కానీ అసలు ఇప్పటి వరకు రాలేదు ఇక్కడికి. ఎలా ఉందో చూస్తాను డెఫినెట్గా. బా అంత ఎక్స్ప్లోర్ చేసి నేనైతే వీడియోలో కంప్లీట్గా చూపిస్తాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
Bye.
ఎన్నిసార్లు ప్లేసులు మారాము మేమైతే కార్లో.
Subscribe channel, video, like and subscribe.
ఇలా ఇలాగే ఇలాగే.
మేమైతే కెనడా నుండి వచ్చిన తర్వాత మా ఊర్లో ఒక వన్ మంత్ స్టే చేసాము. మా ఊరు నుంచి ఒక త్రీ అవర్సే అనమాట శ్రీశైలానికి జర్నీ. సో అందుకని చెప్పేసి మేము టూ డేస్ ముందే ప్లాన్ చేసుకొని బయలుదేరి వెళ్ళిపోయాము. అదే మేము చేసిన తప్పు అనిపించింది. నిజంగా ఒక వన్ వీక్ ముందన్న ప్లాన్ చేసుకొని ఉంటే బాగుండేది అనిపించింది. ఎందుకంటే మాకు అసలు తెలీదు ఆన్లైన్లో దర్శనాలు టికెట్లు తీసుకోవాలి అని చెప్పేసి. అక్కడికి వెళ్ళిన తర్వాతే, అంటే నార్మల్గా వెళ్ళే దర్శనాలు అయితే మామూలు దర్శనం అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత తీసేసుకోవచ్చు. మనకేదైనా స్పెషల్ దర్శనం కావాలి అనుకుంటే లైక్ స్పర్శ దర్శనం, అభిషేకాలు, ఇంక ఇలాంటి ఏ దర్శనాలు కావాలన్నా సరే మనం ఆన్లైన్లోనే టికెట్లు బుక్ చేసుకొని వెళ్ళాలన్నమాట. లేదంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి దొరకాలంటే కొంచెం కష్టమే. మేమైతే ఇంక డైరెక్ట్గా వెళ్ళిపోయి మామూలుగా నార్మల్ టికెట్సే తీసేసుకున్నాము. క్యూ లైన్లో వెయిట్ చేసి తీసేసుకోవచ్చు, మనం మనకు త్వరగానే దొరికేస్తాయి అన్నమాట. కాకపోతే ఏంటంటే మేము అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక ప్రాబ్లం మాత్రం బాగా ఫేస్ చేసాము. చేతిలో డబ్బులు పెట్టుకొని వెళ్ళలేదు, ఎక్కువ డబ్బులు పెట్టుకొని వెళ్ళలేదు. ఎందుకంటే మేము అసలు చేతిలో డబ్బులు క్యారీ చేయడం అనేది అసలు చాలా రోజులు అయిపోయిందనమాట. అన్నీ దాదాపు ఆన్లైన్ ట్రాన్స్ఫర్లే. సరే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదైనా మనం ఫోన్పే చేసేద్దాం, జీపే చేసేద్దాం అనే ఉద్దేశంతో వెళ్ళిపోయాము. అదే మేము చేసిన తప్పు. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రతి చోట మాకు డబ్బులు బాగా అవసరమయ్యాయి. చాలా మాకు అనిపించింది అనమాట, వెళ్ళినప్పుడు మనకు ఎంత అవసరం అవుతాయో అని ముందే మనం గ్రహించి అంతవరకు మనం ముందే డ్రా చేసుకుని వెళ్తే చాలా మంచిది అనిపించింది. అక్కడ నాకైతే ఏటీఎం మిషన్స్ కూడా ఎక్కువ కనిపించలేదు. టెంపుల్ దగ్గర మాత్రమే ఒక్క ఏటీఎం మిషన్ కనిపించింది అనమాట. ఇంకా సత్రంలో మేము రూమ్ తీసుకునేటప్పుడు కూడా క్యాష్ ఉంటేనే మేము రూమ్ ఇస్తాము అని చెప్పి చెప్పారు. ఇంకా అదే హైలైట్ అనిపించింది నాకైతే. ఓహ్ అనుకున్నాం అనమాట. వేరొక అతను పక్కనే, మా పక్కనే ఒక అతను వెయిట్ చేస్తున్నాడు అనమాట. అతని దగ్గర టూ థౌజండ్ రూపీస్ కూడా క్యాష్ లేవన్నమాట. అయితే ఇంక అతనికి రూమ్ ఇవ్వలేదు. ఇంకా క్యాష్ తెచ్చుకున్న తర్వాత మాత్రమే అతనికి రూమ్ ఇచ్చారు. నాకు ఇంకా కొంచెం మేమైతే మా ఊరు నుంచి లెవెన్కి అట్లా బయలుదేరాం అనమాట. టూ టూ థర్టీ కల్లా వెళ్ళిపోయాము సత్రానికి. కరెక్ట్గా ఇంకా లంచ్ చేసేసి ఇంక రెడీ అయిపోయి వెళ్ళిపోయాం అనమాట. అయితే night eight o'clock eight thirty ఆ టైంలో అసలు ఫుల్ క్రౌడ్ ఉన్నారు. మేము ఫైవ్ థర్టీ కల్లా వెళ్ళిపోయాము. అయితే ఆ టైంలో కొంచెం జనాలు బాగానే తక్కువ ఉన్నారు. మేము నార్మల్ దర్శనానికి వెళ్ళిపోయి ఆహ్, టకటక టికెట్లు తీసుకొని ఫాస్ట్ ఫాస్ట్‌గా కరెక్ట్‌గా మాకు ఒక ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ మినిట్స్‌లో దర్శనం కంప్లీట్ చేసేసుకొని బయటకొచ్చేసాం అనమాట. ఇక బయటకొచ్చిన తర్వాత ఓ షాపింగ్ మాత్రం మామూలుగా లేదసలు. మనకు నచ్చిన షాపింగ్ అంతా ఉంటది. మేము ఎప్పుడు ఏ టెంపుల్‌కెళ్ళినా సరే బ్యాంగిల్స్ మాత్రం బాగా షాపింగ్ చేస్తుంటాను. ఇంకోటేంటంటే టెంపుల్ లోపలికెళ్ళిన తర్వాత నార్మల్‌గా క్యూ లైన్‌లో నిలబడి టికెట్స్ తీసుకోవాలంటే అక్కడ కూడా మనకు క్యాషే అవసరం అవుతుంది. సో, మనం క్యాష్‌తోనే పే చేసి టికెట్స్ తీసుకోవాలన్నమాట. అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ టికెట్స్ ఉంటాయి లోపల, త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ఉంటాయి, అలాగే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ కూడా ఉంటాయన్నమాట. ఇంక మన ఇష్టం. కాకపోతే ఏంటంటే ఫ్రీ దర్శనం కూడా ఉంటుంది. మనం ఈ టికెట్స్ తీసుకున్నామంటే ఇప్పుడు వన్ ఫిఫ్టీ రూపీస్ టికెట్కి ఏంటంటే కొంచెం క్యూ లైన్లు కొంచెం ఎక్కువ ఉంటాయి, ఒక త్రీ ఫోర్ క్యూ లైన్స్ ఎక్కువ ఉంటాయి. త్రీ హండ్రెడ్కి కొంచెం తగ్గుతాయి అన్నమాట, ఫైవ్ హండ్రెడ్కి కొంచెం తగ్గుతాయి. సో అట్లాగా దాన్ని బట్టి ఉంటాయి అన్నమాట. మనం ఈజీగా లోపలికి వెళ్ళి, కాకపోతే ఏంటంటే మన మొబైల్ ఫోన్స్ అన్నీ కూడా పక్కనే మనం సబ్మిట్ చేసి వెళ్ళొచ్చు, పక్కనే ఉంటుంది ఆ టికెట్ కౌంటర్ పక్కనే. సో మనం ఫోన్ తీసుకొని వెళ్ళినా సరే లోపలికైతే అలో చేయరు, బయట మనం సబ్మిట్ చేసి వెళ్ళిపోవచ్చు. ఈ డిజిటల్ వాచెస్ ఉంటాయి కదా, అవి కూడా అలో చేయరనమాట, అక్కడ సెక్యూరిటీ ఆపేస్తారు. సో నార్మల్ వాచెస్ అయితే అలో చేస్తారు కానీ డిజిటల్ వాచెస్ కూడా అలో చేయరనమాట. ఏవైనా సరే కెమెరాస్ కానీ ఇంకా అట్లా ఏమీ కూడా అలో చేయరనమాట. సో అవన్నీ మనం సబ్మిట్ చేసి వెళ్ళాల్సి వస్తుంది లోపలికి. ఇంకా అక్కడే పక్కనే ఉంటాయి అన్నమాట అన్ని చెప్పుల స్టాండ్ కానీ ఇవన్నీ సబ్మిట్ చేయడానికి, ఈ డిజిటల్ కెమెరాస్ ఇట్లా ఫోన్స్ కానీ ఇవన్నీ సబ్మిట్ చేయడానికి పక్కనే ఉంటాయి అన్నమాట. మనం పక్కనే సబ్మిట్ చేసి టికెట్ కౌంటర్లో టికెట్స్ తీసుకొని లోపలికి వెళ్ళిపోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇక్కడికి షాపింగ్కి వచ్చినప్పుడు కూడా మాకు కొన్ని కొన్ని చోట్ల మొబైల్ నెట్ సరిగా లేదనమాట. అంటే సిగ్నల్స్ సరిగా ఉండట్లేదు కొండ మీద. చాలాసార్లు ఫోన్పే చేస్తున్నాము వాళ్ళకి, షాప్ వాళ్ళకి, అవి మనీ సెండ్ అవ్వట్లేదు. ఆ టైంలో కూడా అనిపిస్తుంది అనమాట క్యాషే అవసరం అవుతుంది షాపింగ్ దగ్గర కూడా, సిగ్నల్స్ కూడా సరిగా ఉండట్లేదు అనిపించింది అనమాట. సో కొంచెం వెళ్ళేటప్పుడు మాత్రం అన్నీ తెలుసుకొని వెళ్ళాలి అనిపించింది. ఇక మా కార్కి అయితే మేము శ్రీశైలంకి వెళ్ళాము అని చెప్పేసి అక్కడ గుర్తుగా ఉండాలనేసి కార్ అంతా క్లీన్ చేయించేసి పైన ఇలా బొమ్మలు వేస్తున్నాము. దాదాపు శ్రీశైలం వెళ్ళిన వాళ్ళు ఇలాంటి బొమ్మలు కంపల్సరీ వేయిస్తుంటారనమాట. తిరిగి వచ్చేటప్పుడు మాత్రం మాకు వర్షం పడిపోయింది, కొంచెం సేపు కూడా ఉండలేదు, వేయించిన పెయింట్ అంతా ఊరికనే పోయింది అనిపించింది.
It's my first time, me sitting with my parents and my brother and my uncle sitting at the front. It's weird.
ఎప్పుడు కార్లో వెళ్ళినా సరే మా హస్బెండ్ డ్రైవ్ చేస్తుంటారనమాట. ఫ్రంట్ మాత్రం మా బుడ్డిగాడు కూర్చుంటాడు. నా సీట్ అయితే వాడే ఆక్యుపై చేస్తాడు. ఇంకా వెనకాల మాత్రం నేను ఆద్యాన్ని కూర్చుంటూ ఉంటాం అనమాట. కానీ ఈసారి మా తమ్ముడు డ్రైవ్ చేస్తున్నాడు. అందుకనేసి మా హస్బెండ్ కొంతసేపు వెనకాలకి ముందుకే అట్లా వెళ్తున్నారనమాట. అందుకే ఆద్య హ్యాపీగా ఫీల్ అవుతుంది. అందుకే అది చెప్తుందనమాట. ఇదైతే నాలెడ్జ్ పార్క్ అనమాట. Srisailam డ్యామ్ దగ్గర నుంచి జస్ట్ ఒక ఫోర్ కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. కానీ ఇది మాత్రం చూడాల్సిన ప్లేసే. పిల్లలు మాత్రం బాగా నచ్చుతుంది పిల్లలకి, అసలు బాగా ఎంజాయ్ చేస్తారు కొంతసేపు. ఇదంతా హండ్రెడ్ ఎకర్స్ ఉందట. అయితే వీళ్ళు ఇందులో వన్ ఎకరా మాత్రమే ఈ పార్క్ ఉంటుంది. ఇందులో ఆటో సర్వీస్ కూడా ఉంటుంది, ఇంకా బైక్ రైడ్స్ కూడా ఉంటాయి. మేమైతే ఇంకా అందరం కలిసి వెళ్దాం అనేసి ఆటో సర్వీస్ అయితే తీసుకున్నాము. వాళ్ళే ఇక పార్క్ అంతా తిప్పి చూపించేస్తారు. దీనికి రావడానికి థర్టీ రూపీసే అనమాట టికెట్ అయితే. కానీ బాగుంటుంది, పిల్లలు మాత్రం కొంతసేపు అలా సరదాగా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇది మాత్రం తప్పనిసరిగా చూడాల్సిన ప్లేస్ అయితే అనిపించింది అనమాట. ఎందుకంటే డైనోసార్ల కాలం నుంచి మనిషి కాలం వరకు ఏం జరిగింది ఏంటి అనేసి కళ్ళకి చుట్టినట్టుగా చూపించారు బొమ్మలతోటి. చాలా బాగా అనిపించింది అనమాట నాకు మాత్రం. విఐపీలు ఎవరు వచ్చినా సరే ఈ పార్క్లోనే హెలికాప్టర్ దిగడానికి పాయింట్ ఉంటుందట. సో ఇక్కడే దిగేసి వెళ్తుంటారట టెంపుల్కి. కంప్లీట్ అయ్యాక దీనికి ఆపోజిట్లో ఇంకో పార్క్ ఉంది, వీ వీళ్ళ పార్కే అది కూడా. దాంట్లో అన్ని రకాల బర్డ్స్ ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. అసలు బటర్ఫ్లైస్ కూడా ఇన్ని రకాలు ఉన్నాయా అనిపించింది అక్కడ చూసే వరకు కూడా. అంతా ల్యాబ్ అనమాట. ఇంకా లోపల ఈ బర్డ్స్ అన్నీ షూట్ చేయకూడదు అనేసి మేము ఏమీ షూట్ చేయలేదు. ఇక కంప్లీట్ అయ్యాక భోంచేయడానికి అనేసి మా సత్రంకి వచ్చేసాము. మాకు నిజంగా అసలు ఎంత బాగా అనిపించిందో సత్రంలో భోజనమే బాగా అనిపించింది అనమాట. బయట హోటల్లో భోజనం కంటే చక్కగా అరిటాకేసి కడుపు నిండా భోజనం పెట్టారనిపించింది, బాగుంది. కంప్లీట్ అయిపోయాక వెళ్ళేటప్పుడు వినాయకుడిది టెంపుల్ ఉంది. వీళ్ళందరూ ఫోటో దిగుతున్నారు. బయట ఏమో ఫోటోలు దిగకూడదు అనేసి బోర్డు పెట్టారు. చక్కగా లోపల అన్నీ మనం యూస్ చేసుకోవచ్చు ఫోన్స్ అవి. ఇంకా కంప్లీట్ అయిపోయాక పాలధార పంచదారకి వెళ్ళాలి అని చెప్పేసి అక్కడ వాటర్ మనం టేస్ట్ చేయాలి అనేసి వెళ్ళిపోయాము. ఫుల్గా ఉన్నారు, బాగానే కొంచెం వర్షం కూడా పడుతూనే ఉంది. ఇంకా వెళ్ళేసి అక్కడ వాటర్ అవి కొంచెం తీసుకొని ఇంకా అటు నుండి ఇంక బయలుదేరిపోయాము. ఇంకోటి ఏంటంటే వాటర్ బాటిల్స్ కూడా తిరుపతిలో ఉన్నట్టుగా ఆ వాటర్ బాటిల్సే, గ్లాస్ వాటర్ బాటిల్సే దొరుకుతాయి. వన్ లీటర్ వాటర్ బాటిల్స్ అయితే ఎక్కడా దొరకవు. ఫైవ్ లీటర్ వాటర్ క్యాన్స్ మాత్రం దొరుకుతాయి. ఇంకా మేమైతే కొన్ని వాటర్ బాటిల్స్ తీసుకొని వెళ్ళాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత గ్లాస్ వాటర్ బాటిల్సే తీసుకున్నాం అనమాట. మళ్ళీ మనం రిటర్న్ ఇచ్చేస్తే మనీ ఇచ్చేస్తారు. అంటే ఆ గ్లాస్ వరకు, ఆ బాటిల్ వరకు మనీ ఇచ్చేస్తారు. కొండ మీద కూడా వచ్చేటప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ చూసాం కదా, అన్ని బోర్డులు ఉన్నాయన్నమాట. ఏంటంటే మీరు ప్లాస్టిక్ అనేది పడేయకూడదు అనేసి చాలా చోట్ల బోర్డులు పెట్టారు. పడేస్తే థౌజండ్ రూపీస్ ఫైన్ అని చెప్పేసి పెట్టారనమాట. అది కొంచెం బాగా నచ్చింది. అది మాత్రం బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇదైతే భూచక్రం అనమాట. చాలా రోజులు అయిపోయింది ఈ భూచక్ర గడ్డ తిని. అక్కడ కనిపించగానే ఏంటో తినాలనిపించింది. శ్రీశైలంకి వెళ్ళే రూట్ కానీ వచ్చే రూట్ కానీ ఒకే రూట్ అనమాట, వన్ వే రూట్. ఇంకా యాక్సిడెంట్లు కూడా బాగానే జరుగుతున్నట్టున్నాయి. మాకే రెండు కార్లు కనిపించినాయి. బాగా అసలు కార్లు అయితే ఇంక అసలు ఒక పార్ట్ కూడా సరిగా లేదనిపించింది. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి.